నా జీవితంలో ఒకటే సంకల్పం ఆ సంకల్పం అనునిత్యం నేను సంపాదించేదంతా ప్రభుత్వం తరఫున పేదవాళ్ళకి చెందాలనేది నా సంకల్పం అని చెప్పి మరో ఒక్కసారి తెలియజేస్తున్నా ఈ దుర్మార్గులు చేసేది పేదవాళ్ళు నిరుపేదలుగా చేయాలనుకుంటున్నారు ఇరవై నాలుగు గంటలు భిక్ష ఎత్తుకోవాలనుకుంటున్నారు నేను ఆలోచించేది పేదవాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఆస్తిగా పరిగణించి వాళ్ళని బాగా చదివించి వాళ్ళకు నైపుణ్యం నేర్పించి వాళ్ళు పది రూపాయలు మనం ఇస్తే వంద రూపాయలు చదివి సంపాదించే మార్గాన్ని చూపించే బాధ్యత నాదని మీ అందరికీ ఆలోచిస్తున్నాం ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది ఓడిపోతున్నామని అర్థమైపోయింది ఆయన సినిమా అందుకే ఇప్పుడు ఏమంటున్నా అంటే ఎమ్మెల్యేలు మార్చేస్తామంట ఏంటమ్మ ఎమ్మెల్యేలు మార్చేస్తే అయిపోతున్నా అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి పక్కనే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు ఇప్పుడే ఒక అతను శాంతిపురంలో చెప్పాడు ఒక గ్రనైట్ సొంత గ్రనైట్ మెడ మీద కత్తి పెట్టి నిన్ను చంపేస్తాం ఇది ఇచ్చేయమంటే భయపడి ఇచ్చేసాడు బాబా రెండు వందల కోట్ల రూపాయలు గ్రనేడ్ వ్యాపారం చేసుకున్నారు చేసుకొని కరెంటు కూడా వాడుకున్నారు నలభై లక్షలు కరెంటు ఛార్జీలు కట్టకుండా ఆ కరెంటు బిల్లు ఎవరికి వచ్చిందంటే దోచుకున్నోడికి రాలేదు ఎవరి పేరుతో ఆస్తుంది వాడికి వచ్చి ఆ నలభై లక్షలు నీది కట్టమంటున్నారు ఇప్పుడు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి ధైర్యం ఉంది ఆ తీవయ్యా నువ్వు పక్కనే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అవినీతి పడు సాక్షాత్వం ఇస్తున్నా నువ్వు మాట్లాడుతున్నావు ఇక్కడ ఒక మంత్రి ఉన్నాడు మాట్లాడితే కుప్పానికి వస్తాడు మాట్లాడితే కుప్పం కుప్పానికి ఎందుకు వస్తున్నారు మీకు అందరికీ మన మీద ప్రేమతో కాదు మన గ్రనైట్ల పైన ప్రేమ అతనికి కప్పం కోసం కుప్పానికి వస్తున్నాడు ఆ పెద్ద మనిషి దోపిడీ కోసం కుప్పానికి వస్తున్నాడు ఆ పెద్ద మనిషి నేను అడుగుతున్నా మీరు మంత్రిరా దళారిలా అని అడుగుతున్నా దళారులు వ్యాపారం చేసుకోండి మంత్రులైతే సేవా కార్యక్రమాలు చేయండి ఏదో నా మీద దాడి చేసిన తర్వాత భయపడిపోతా అనుకోవద్దండి అవినీతి పైన నిరంతరం పోరాడతా మీరు వరకు కరకు వదిలిపెట్టాలని మరొకసారి హెచ్చరిస్తున్నా